Chilli red madam, pure handloom ఉంది కదా, చిల్లీ రెడ్ ఆల్ ఓవర్ బుట్ట,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఆల్ ఓవర్ బుట్ట. ఈ గ్యాప్ బార్డర్లో జనాలు ఏం చేస్తున్నారంటే అయితే పెయింట్ వర్క్ చేసుకుంటున్నారు, లేదంటే వర్క్ చేసుకుంటున్నారు. డిజైనరీ కాన్సెప్ట్లన్నీ చాలా చాలా చాలా. ఈ వింటేజ్ అయితే ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఫ్లోరల్ బుట్ట వస్తుందండి, బొకే డిజైన్.
ఎక్సలెంట్ అండి అసలు.
మీకు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కట్టు చెంగు దాకా కూడా మీకు అదే డిజైన్ వస్తుంది.
ఓకే, సూపర్ అసలు.
వింటేజ్ కలెక్షన్స్లో ఇవి ఫుల్ రేంజ్ ఉన్నాయి మేడం. ఎవరికైనా కావాలంటే please do visit sree kala silks, shop number 6168, Vastralatha.
Okay sir.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ, మీకు పంచా కండువా వస్తుందండి.
Okay.
ఈ వీవింగ్ కూడా మీకు హ్యాండ్లూమ్ వీవింగ్ అండి, ప్యూర్ సొసైటీ ఇవి.
ఓకే.
దీంట్లో 2 కలర్ ఆప్షన్సే ఉంటాయండి, ఐదర్ క్రీమ్ లేదా మిల్క్ వైట్.
ఓకే.
అంటే జనరల్గా మేడం ఈ జాల్ డిజైన్ ఎవరికి ప్రిఫరబుల్ అంటే ముస్లిమ్స్ మేడం. వాళ్ళు నెమళ్ళు ఉన్న ఏనుగు ఏ రకమైన సరే యానిమల్ బొమ్మలు ఉన్నా వాళ్ళు కట్టరండి.
అవును.
వాళ్ళకి ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ అయితే బాగా ఇష్టపడతారు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న sree kala silks కండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 67, 68 అండి. అస్సలు ఇక్కడ కలెక్షన్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఆల్రెడీ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసండి. కస్టమర్స్ కూడా ఎప్పుడు ఫుల్గా కితకితలాడుతూ ఉంటుంది షాప్ అయితే. కలెక్షన్ అంతా బాగుంటుంది కాబట్టి కస్టమర్స్ అనేవాళ్ళు మెచ్చి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. చూసారు కదా, కస్టమర్స్తో అయితే ఫుల్ బిజీగా ఉంది షాప్ అయితే.
ఈరోజు వీడియోలో
మనకి వింటేజ్ కలెక్షన్స్ అండి, ఇప్పుడు బాగా trending లో ఉన్నాయి కదా, అవి arani pattu sarees అన్నీ కూడా చూపించబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Hi sir, ఈరోజు కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
hello, ఇవాళ ప్యూర్ కంచిపట్టు లైట్ వెయిట్లో వింటేజ్ sarees అండి.
ఓకే.
మార్కెట్ మొత్తం ఫుల్గా trending ఈ వింటేజ్ శారీసే. వింటేజ్ sarees అంటే ఏం లేదండి, బోర్డర్ వస్తుంది, కంచి బోర్డర్ వస్తుంది, మీకు చిన్న బుట్ట వస్తుంది.
ఓకే.
దాంట్లో రకరకాల బుట్టాస్ ఉన్నాయి. ఇది మ్యాంగో బుట్ట మేడం, ఫస్ట్ ఐటమ్ ఇది.
ఓకే.
ఇదేంటంటే ప్యూర్ కంచిపట్టు లైట్ వెయిట్, ప్యూర్ కంచిపట్టు లైట్ వెయిట్లో ఈ వింటేజ్ కలెక్షన్. ఇది మ్యాంగో బుట్ట మేడం.
ఓకే.
ఇది కలర్ చార్ట్ అండి. వీటిలో అన్ని నిండు రంగులే వస్తాయి. కంచి బోర్డర్ వస్తుంది, చిన్న బుట్ట వస్తుంది.
ఓకే.
మనం శాంపుల్గా ఈ రెడ్ చూపిస్తా చూడండి. Chilli red madam, pure handloom ఉంది కదా, చిల్లీ రెడ్ ఆల్ ఓవర్ బుట్ట,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఆల్ ఓవర్ బుట్ట, రిచ్ పళ్ళు, బ్లౌజ్ అండి.
ఓకే,
ఇవి చివరి దాకా కూడా మీకు శారీ చివరి దాకా కూడా అదే వస్తుంది.
సూపర్ అండి.
ఇది కట్టు చెంగు మేడం, పావు మీటర్ కట్టు చెంగు వదిలేస్తారు. శారీ చివరి దాకా కూడా యూనిఫామ్ బుట్ట వస్తుంది.
ఓకే.
మీకు ఇది డిస్కౌంట్ పోను 7500 రేంజ్ వస్తుంది.
ఓకే.
వీటిలో ప్యూర్ లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ పట్టు కాబట్టి 7500 రేంజ్.
ఓకే.
దీంట్లో ఇంకా బుట్టా మార్పు, డిజైన్ మార్పు చూపిస్తాను. శాంపుల్గా ఇది ఒకటి ఓపెన్ చేశాను.
ఓకే.
ఇది రెడ్ ఏంటంటే ఇప్పుడు మంచి ట్రెడిషనల్లోకి వచ్చారండి. పాతవి కొత్తవి కొత్తవి పాతవి అవుతూ ఉంటాయి ఫ్యాషన్ ట్రెండ్లో ఎప్పుడు.
అవును.
ఇప్పుడు మళ్ళీ వింటేజ్ మీదకి వచ్చారు. ఒకప్పుడు కలంకారీ కట్టారు, ఒకప్పుడు ఇక్కత్ కట్టారు, ఒకప్పుడు ఫుల్ లెవెండర్స్ మీద పడ్డారు.
అవును.
ఇప్పుడు ఫుల్ trending కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది చిల్లీ రెడ్ మేడం, సపోటా రంగు, బచ్చల పండు.
ఓకే. ఓకే.
ఇది ఆనంద కలర్ అంటారు. ఇది యాష్.
ఓకే. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళైతే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే చక్కగా కొరియర్ కూడా చేస్తారండి మీకు సింగిల్ శారీ కూడా.
షాప్కి రావాలనుకున్న వాళ్ళకి Sree Kala silk, shop number 61, 68, Vastralatha.
Okay.
మీకు సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ ఆప్షన్ ఉంది మేడం. ఈ మ్యాంగో బుట్టాలో ఈ 5 కలర్ చార్ట్.
Okay sir.
నెక్స్ట్ బుట్టాకి వెళ్తాము.
ఓకే.
ప్రతి దాంట్లోనూ సింపుల్ బుట్ట, కంచి బోర్డర్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మీకు ఇందాక కంచి బోర్డర్ చూపించాను కదా మేడం, ఇది గ్యాప్ బోర్డర్.
ఓకే.
గ్యాప్ బోర్డర్లో మీకు చిన్న బుట్ట, బుటీస్ అన్ని చాలా స్మాల్ బుటీస్ వస్తాయి, గ్యాప్ బోర్డర్. ఇప్పుడు ఈ గ్యాప్ బోర్డర్లు తీసుకొని ఏం చేస్తున్నారంటే దీంట్లో కూడా 5 colours madam, 5 colour chart మనకి.
అసలు మీకు వేర్ చేసినా కూడా మంచి లుక్ వస్తుందండి. okay.
ఈ గ్యాప్ బోర్డర్లో జనాలు ఏం చేస్తున్నారంటే అయితే పెయింట్ వర్క్ చేసుకుంటున్నారు, లేదంటే వర్క్ చేసుకుంటున్నారు. డిజైనరీ కాన్సెప్ట్లన్నీ చాలా చాలా చాలా. ఈ వింటేజ్ అయితే ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి.
ఓకే.
హెవీగా కట్టలేను, నాకు అకేషన్ చాలా గ్రాండ్గా ఉండాలన్న వాళ్ళకి the best option ఇది.
ఓకే.
చిన్న బుట్ట, ఇది కూడా రిచ్ పళ్ళు, గ్యాప్ బోర్డర్ వచ్చిందండి.
అవును.
మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అంతా చూపిస్తాను చూడండి. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అయితేనే మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఐస్ బ్లూకి బ్లూ అండి.
ఓకే.
ఇది ఏమో పెసరపచ్చికి బచ్చల పండు రంగు. ఇది బచ్చల పండుకి చాక్లెట్ అండి, బ్లాక్ కాదు, ఇది చాక్లెట్ కలర్ మేడం.
ఓకే. అవును.
ఇది బ్లూకి బచ్చల పండు, ఇది బాటిల్ గ్రీన్కి బచ్చల.
ఓకే. సూపర్ కలర్స్ అండి అన్నీ కూడా.
ఈ సూపర్ కలర్ చార్ట్ అండి. మళ్ళీ ఇంకోసారి పెడుతున్నాను. ఏదైనా శారీ మీకు చూడగానే బాగా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్కి మెసేజ్ చేస్తే మేము వెంటనే రెస్పాన్స్ ఇస్తాం.
స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి ఎంత పడుతున్నాయి సార్ డిస్కౌంట్ పోను?
ఇవి కూడా అంతే మేడం, 7,500.
ఓకే.
ఏవైనా మీకు 7,200 నుంచి 7,500, 7,600 లోపే వస్తాయి.
7,500. ఓకే.
ఒకవేళ రేటు పెరిగితే మీకు చెప్తాను.
Okay sir.
Next ఇదే వింటేజ్లో ఇది బోర్డర్ డిఫరెంట్గా వచ్చింది.
Okay.
ఇందాక నెమళ్ళు వచ్చినాయి కదా, ఇది ఏంటంటే జాల్ డిజైన్ ఇచ్చారు.
ఓకే.
అంటే జనరల్గా మేడం ఈ జాల్ డిజైన్ ఎవరికి ప్రిఫరబుల్ అంటే ముస్లిమ్స్ మేడం. వాళ్ళు నెమళ్ళు ఉన్న ఏనుగు ఏ రకమైన సరే యానిమల్ బొమ్మలు ఉన్నా వాళ్ళు కట్టరండి.
అవును.
వాళ్ళకి ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ అయితే బాగా ఇష్టపడతారు. దాంట్లో ఇది చూడండి, వింటేజ్లోనే ఆల్ ఓవర్ బుట్ట.
ఇప్పుడు vintage లుక్స్ అయితే అందరూ కూడా ఇష్టపడుతున్నారండి.
ఈ వింటేజ్ స్టైల్ అంతా అంతేనండి. ఆల్ ఓవర్ చిన్న బుట్ట వస్తుంది, బోర్డర్ చాలా కంచి బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్.
ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇవి అన్నీ మంచి రోజులన్నీ మళ్ళీ తిరిగి వస్తున్నాయి.
అవును.
vintage కలెక్షన్ అంతా మళ్ళీ ఇప్పుడు కస్టమర్ బాగా డిమాండ్గా అడుగుతున్నారు. దాంట్లో ఫుల్ కలెక్షన్ ఎప్పుడూ మెయింటైన్ చేస్తాం.
అవును. చాలా కలెక్షన్ ఉంటుందండి. ప్రతి వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాము.
కొన్ని కొన్ని శాంపుల్గా ఒకటి రెండే చూపిస్తున్నాను మేడం.
అవును.
ఇది బ్లూ మేడం, ఇది జాల్, ఫ్లవర్ జాల్ అనమాట.
ఓకే.
ఇది పెసరపచ్చికి గ్రీన్, ఇది యాష్కి మెరూన్, ఇది యాష్కి చాక్లెట్ కలర్ మేడం, ఇది బచ్చల పండు గ్రీన్.
ఓకే. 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 గ్రీన్ వచ్చింది.
ఈ ఫ్లోరల్ డిజైన్లో ఇది ఒక రకం మేడం. నెక్స్ట్ ఇదేంటంటే ఇందాక గ్యాప్ బోర్డర్ చూపించాను కదా, గ్యాప్ బోర్డర్లోనే వీళ్ళు నెమలి వీవింగ్ ఇచ్చారు.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి హైలైట్ క్యాచీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి కూడా 5 కలర్ చార్ట్ మేడం.
ఓకే.
ఈ 5 కలర్ చార్ట్లో మీకు ఏది కట్టుకున్నా సరే మంచి trending గా ఉంటుంది, పిచ్చ లైట్ వెయిట్గా ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, మంచి క్యాచీ కలర్ కాంబినేషన్. ఇది వరకు దీనికి రాణి అని ఇచ్చేవాళ్ళండి బచ్చల పండు. ఇప్పుడు కొత్త మ్యాచింగ్.
ఓకే.
ఇది కూడా ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది మీకు, రిచ్ పళ్ళు,
ఓకే. కాంట్రాస్ట్‌లో రిచ్ పళ్ళు వచ్చేసిందండి.
కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, మీకు చివరి దాకా బుట్టా వస్తుంది.
ఓకే. బాగుందండి.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ మేడం, బచ్చల పండుకి బ్లూ, పెసరపచ్చకి బ్లూ, ఇది ఏంటంటే బ్లూకి బచ్చల పండు, ఇది రస్ట్ కలర్ అంటారు, ఉప్పు రంగు, ఇది ఆరెంజ్ అంటే పీచ్ అండి, మనం ఇంగ్లీష్లో అయితే పీచ్ అంటారు.
ఓకే. ఓకే. అవును. ఓకే. బాగున్నాయండి.
పీచ్ అండ్ కనకాంబరం కలనేత అన్నమాట.
అవును. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇవి ఎంత పడుతున్నాయి సార్?
ఇవన్నీ కూడా చెప్పే కదా మేడం, ఇవన్నీ కూడా 7,500 రేంజ్ అండి.
ఓకే.
ఇది వింటేజ్ కలెక్షన్లోనే ఇంకొక డిఫరెంట్ బుట్ట అండి.
ఓకే.
ఇది మీకు బ్లూ కలర్ మీద బాగా కనిపిస్తుంది, పెసరపచ్చ మీద, ఆరెంజ్ మీద.
ఓకే.
ఇది ఏంటంటే డార్క్ బ్లూ, నావీ బ్లూ, ఇది ఆనందం.
ఓకే.
ఇది కూడా బ్లూనే, ఇది కూడా వింటేజ్ శారీ. దీంట్లో బుటా డిఫరెంట్ అండి. దీంట్లో ఫ్లోరల్ బుటా, లీఫ్ బుటా రెండు ఇచ్చారు. అదే దీంట్లోనే హైలైట్ అనమాట.
ఓకే.
వింటేజ్లో ఎప్పుడైనా సేమ్ ఇవన్నీ కూడా ఒకటే సినిమా, కాకపోతే బూటా స్టైల్ డిఫరెంట్, అంతా లైట్ వెయిట్గా. ఒక దాంట్లో మ్యాంగో బుట్ట, ఓ దాంట్లో కంచి బోర్డర్, ఓ దాంట్లో జాల్ బోర్డర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా సినిమా అంతా ఒకటేనండి. అటు ఇటు ఆ సినిమా క్లైమాక్స్ దీంట్లో, ఈ సినిమా క్లైమాక్స్ దాంట్లో, అలా రీమిక్స్ చేసి మొత్తం వింటేజ్ అంతా కూడా కాన్సెప్ట్ ఇలానే రన్ అవుతుంది.
అవును.
రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ బుట్ట, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
చాలా బాగుంది.
వీటిలో అంటే కొందరు చిన్న చిన్న జాలు ఇష్టపడతారు, కొందరు చిన్న బుట్ట ఇష్టపడతారు, కొందరు మ్యాంగో బుట్ట ఇష్టపడతారు, గ్యాప్ బోర్డర్, అలా రకరకాలన్నీ వస్తూ ఉంటాయి.
వీటిలోనే బోలెడ్ డిఫరెంట్ డిజైన్స్.
వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. కస్టమర్ ఏదైనా అడిగితే లేదు అనకుండా చూపించాలి. ఈ బుటాలో colours madam, ఆనంద కలర్, నావీ బ్లూ, కనకాంబరం, పెసరపచ్చ.
Okay. ఓకే. ఓకే.
వింటేజ్ కలెక్షన్లోనే ఇది కొంచెం different pattern madam. Only 2 pieces ఇచ్చారు.
ఓకే.
వీవర్ దగ్గర చాలా డిఫరెంట్గా ఉందని చెప్పి ఉన్న 2 పీసెస్ అయినా సరే లాక్ వచ్చేసాను. ఇదేంటంటే ఇందాక గ్యాప్ బోర్డర్ చూపించాను కదా మేడం, దాంట్లో చిన్న చిన్న నెమలి బుట్ట.
అవును.
ఇది రస్ట్ కలర్.
ఓకే.
మీకు కంచిపట్టులో ఈ రస్ట్ కలర్ కొంచెం తక్కువగా దొరుకుతుంది, ఎందుకంటే ఇది కడితే కానీ దీని షో అర్థం కాదు.
అవును. Rare colour.
చివరి దాకా బుట్ట, బార్డర్లో మీకు నెమలంచు, ఇది మీనాకారి అంచు అంటారు, ఇంకా రకరకాల పేర్లు. అది చిన్న బుట్ట వస్తుంది, దాని కింద చిన్న బుట్ట, చిన్న బార్డర్ వస్తుంది. మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారండి.
దీంట్లో 2 కలర్స్. వింటేజ్లో ఇప్పుడు దాకా అన్ని బుటా స్టైల్ చూపించా కదా, వింటేజ్లో బ్రొకెట్ డిజైన్ రాదా అని మీకు డౌట్ రావచ్చు.
అవును.
సో వింటేజ్లో brocade design, gap border.
ఓకే. Okay.
దీని స్పెషాలిటీ ఏంటంటే గ్యాప్ బోర్డర్ వస్తుంది, మీకు ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది. ఇది ఓపెన్ చేస్తా చూడండి. కాకపోతే ఇది ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇది కొంచెం రేట్ ఎక్కువ దాని మీద. ఇది వచ్చేసరికి 7,500 పడుతుంది మీకు.
Okay.
Gap border, all over జాల్ డిజైన్, మీకు చివరి దాకా కూడా ఇదే జాల్ వస్తుంది.
ఓకే.
ఫ్లోరల్ పూర్తిగా వస్తుంది చివరి దాకా. ఇది కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, మీకు కట్టు చెంగు దాకా కూడా అదే డిజైన్ వస్తుంది.
ఓకే. సూపర్ కలెక్షన్ అండి, బాగుంది. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళైనా కూడా తీసుకెళ్ళి మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి.
ఈ జాల్ డిజైన్ గ్యాప్ బోర్డర్లో బచ్చల పండు మేడం ఓపెన్ చేసింది.
ఓకే.
ఇది బ్లూ, ఇది గంధం కలర్ అండి, గంధం ఎల్లో, ఇదేమో రెడ్.
ఓకే.
వీటిలో కలర్ చార్ట్ అండి ఇది.
ఓకే. అన్ని కలర్స్ కూడా చక్కగా చూపిస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు
స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే సరిపోతుంది. దాంట్లోనే మీకు గ్యాప్ బోర్డర్ చూపించా కదా, వింటేజ్లో జాల్ బుట్ట వస్తుంది, ఇది కంచి బోర్డర్ వస్తుంది.
అవును. ఓకే. అవును.
అంటే అందరూ గ్యాప్ బోర్డర్ నచ్చకపోవచ్చు, ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు. You name it, we have it. వింటేజ్లో ఎన్ని రకాల కలెక్షన్స్ ఉంటే అన్ని రకాలు వీళ్ళు మెయింటైన్.
ఓకే.
దాంట్లో ఇది చూడు, ఇది కూడా బచ్చల పండు, ఇందాక ఓపెన్ చేసిన బచ్చల పండు కదా, we'll go for green. Same ఇది కూడా అదే కాన్సెప్ట్ అండి. చివరి దాకా కూడా జాల్ డిజైన్ వస్తుంది, కంచి బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్
ఓకే.
ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. I mean all over జాల్ వీవింగ్ వస్తుంది మీకు.
కాంట్రాస్ట్ పళ్ళు, చివరి దాకా మీకు ఈ జాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్, కట్టు చెంగు దాకా కూడా మీకు అదే జాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ జాల్ వస్తుంది కాబట్టి ఇందాక చూపించిన 7,500 ఏమో బుట్టా రేంజ్ అండి, ఇదేమో 9,500 వస్తుంది. మీకు All over జాల్ వస్తుంది.
Okay.
ఆ Weaving బట్టి మీకు కాస్ట్ వేరియేషన్ వస్తుంది.
Okay.
వింటేజ్ కలెక్షన్స్లో ఇవి ఫుల్ రేంజ్ ఉన్నాయి మేడం. ఎవరికైనా కావాలంటే please do visit Srikala silk, shop number 6168, Vastralatha.
Okay sir.
ఈ వింటేజ్ ఆల్ ఓవర్ జాల్ డిజైన్ విత్ కంచి బోర్డర్లో bottle green, ఆనంద గ్రీన్, I mean ఆనంద బ్లూ, సంపంగి కలర్, బచ్చల కలర్.
Okay. ఓకే.
వీటిలో కూడా 4 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. వింటేజ్ కలెక్షన్ అంతా చూపించాను. ఇప్పుడు మార్కెట్లో కొంచెం డిజైనరీ ఐటమ్ కావాలి, వింటేజ్ చూస్తున్నాము అంటే మార్కెట్ అంతా వింటేజే ఉంది. మీకు మీ దగ్గర ఏమైనా డిఫరెంట్గా వన్ పీసుల్లో కావాలంటే ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ మేడం.
ఓకే.
ఇది బార్డర్ లెస్ అండి. ఇప్పుడు దాకా కంచి బార్డర్లో గ్యాప్ బార్డర్, మీనా బార్డర్ రకరకాలు చూపించాను. ఇది ఏంటంటే బార్డర్ లెస్.
Okay.
మార్కెట్లో అందరు బార్డర్లు ఉన్నాయి, మనం డిఫరెంట్గా వన్ పీస్లా కనపడాలన్నప్పుడు డిఫరెంట్గా ఈ ఐటమ్ అండి. ఆల్ ఓవర్ జాల్ వస్తుంది మీకు, border less.
Okay.
Colour combination కూడా చాలా డిఫరెంట్ పేస్టల్ చార్ట్ అండి.
Wow! Excellent అండి అసలు.
శారీ ఆల్ ఓవర్ ఫ్లోరల్ బుట్టా వస్తుందండి, బొకే డిజైన్. మీకు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కట్టు చెంగు దాకా కూడా మీకు అదే డిజైన్ వస్తుంది.
ఓకే. సూపర్ అసలు. బొకే డిజైన్ టైప్ వచ్చిందండి.
చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. ఈ డిజైనరీ కాన్సెప్ట్ అన్ని 9,500 రేంజ్లో వస్తుంది మేడం. ఇవి కూడా చాలా డిఫరెంట్ పీసెస్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్.
ఓకే.
ఇది పేస్టల్ కలర్ అండి, ఇది చాక్లెట్ కలర్, ఇది సంపంగి, ఇది బ్లూ.
ఓకే. ఓకే.
వీటన్నిటి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లూకేమో బచ్చల పండు కలర్ ఇచ్చారు, ఎల్లోకేమో బచ్చల పండు కలర్ ఇచ్చారు, దీనికేమో ఫ్లోరల్ మన ఫ్లవర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ బుట్ట ఇచ్చారు. ఇది చాక్లెట్ కలర్ కదా, దీనికి బ్లూ ఇచ్చారు.
ఓకే. ఓకే.
దీనికి మళ్ళీ ఈ పేస్టల్ కలర్ చార్ట్కేమో ఇది బ్లూ ఇచ్చారు. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అవును.
కాంట్రాస్ట్, అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తేనే షో ఇది. ఈ బోర్డర్లెస్ కాన్సెప్ట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయండి.
ఓకే.
వీటి కాస్ట్ వచ్చేసరికి 9,500 పడుతుంది.
Okay sir.
Light weight కంచిపట్టులో మీకు డిజైనరీ కాన్సెప్ట్ వస్తుందండి.
ఓకే.
ఇదేంటంటే బోర్డర్లో మీకు ఫుల్ జాల్ డిజైన్ వస్తుంది. ఇదే కంచిపట్టులో వస్తుందంటే మీనాకారి అంటారు. ఇది లైట్ వెయిట్ పట్టులో వస్తుంది.
ఓకే.
ఇవి కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. 4 కలర్ చార్ట్ ఉంది మీకు. మీకు ఇది ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే.
పెసరపచ్చ నుంచి ఇది చిన్న బుట్ట, మీకు జూమ్ చేయండి మేడం, మీకు అర్థమవుతుంది. చిన్న బుట్ట, మీనాకారి బోర్డర్.
ఓకే.
దీనికి కూడా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు ఇస్తారు.
కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా కట్టు చెంగు దాకా కూడా మీకు ఫుల్ బుటా వస్తుంది.
ఓకే.
కొన్ని కొన్ని sarees ఏంటంటే ఇక్కడ తిరిగేదాకా వరకే ఇస్తారు, స్టార్టింగ్ వరకే ఇచ్చి తర్వాత తర్వాత అంతా గ్యాప్ ఇస్తారు. ఇది అలా కాదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ.
అవును.
ఈ హ్యాండ్లూమ్ శారీలో వచ్చిన స్పెషాలిటీ ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అదే బుటా వస్తుంది.
ఓకే.
మీకు డిస్కౌంట్ పోను 9,200 రేంజ్లో వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా కలర్ చార్ట్ చూపిస్తాను మీకు.
9200కి వస్తుంది.
ఏదైనా కలర్ మీకు బాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మా పర్సనల్ నెంబర్ పెడితే మేము ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తాం.
ఓకే.
ఇది బ్లూ, బ్లూకి బ్లూ అండి. ఇది గంధం కలర్ మేడం, గంధం కలర్కి పింక్.
ఓకే.
ఇది పెసరపచ్చికి డార్క్ నావీ బ్లూ ఇచ్చారు. ఇది వచ్చేసి ఆరెంజ్కి పింక్.
ఓకే.
డిస్కౌంట్ పోను 9,200 రేంజ్లో వస్తుంది.
Okay sir.
Next light weight పట్టులో డిజైనరీ కాన్సెప్ట్ కావాలన్న వాళ్ళకి ఇది ఇంకొక డిఫరెంట్ ఐటమ్ మేడం.
ఓకే.
ఇది లైట్ వెయిట్ పట్టులో మీకు లెగ్ బోర్డర్ దాకా చెక్ డిజైన్ వస్తుంది. మంగళగిరి పట్టులో వచ్చే చెక్, స్మాల్ చెక్ ఉంది సారా, అదే ఇప్పుడు లైట్ వెయిట్ పట్టులో నేసారు మేడం.
ఓకే.
డిజైనరీ కాన్సెప్ట్, సగం శారీ ఏమో మీకు చెక్ బుటా వస్తుంది, సగం శారీ ఏమో మీకు ప్లెయిన్ వస్తుంది.
అవును. ఓకే.
దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మేడం. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
చాలా డిఫరెంట్ పీస్ అండి. అంటే 10 మందిలో నేను కొంచెం డిఫరెంట్గా ఉండాలన్న వాళ్ళకి the must go item అండి.
ఓకే. చాలా బాగుంది.
శారీ కొంచెం డిజైనరీ కాన్సెప్ట్ అండి. దీంట్లో 3 పీసెస్, 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి, చూపిస్తాను చూడండి. సో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇది బచ్చల పండు, ఇది ఎమరాల్డ్ గ్రీన్,
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లూ. మూడు కూడా చాలా యూనిక్ షేడ్స్ అండి.
అవును.
ఈ లెగ్ బోర్డర్ రావడం వల్ల దీనికి అందం వచ్చింది. డిజైనరీ కాన్సెప్ట్ కావాలన్న వాళ్ళకి ఇది మస్ట్ గో ఐటమ్ అండి.
అవును.
ఇది కూడా రేంజ్ వచ్చేసరికి మనకి 95 రేంజ్లో వచ్చేస్తాయి.
95. Okay.
Designery concept madam.
Okay sir.
ఇది కంచిపట్టు లైట్ వెయిట్లో ఆర్నీ పట్టు మేడం. ఈ ఆర్నీ పట్టులో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
మీకు మ్యాంగో బుట్టా చూస్తుంటారు, లేదంటే జాల్ బుట్టా చూస్తుంటారు. ఇది ప్లస్ బుట్టా.
ఓకే.
ఆర్నీ పట్టులో స్పెషాలిటీ ఇది. మీకు బోర్డర్ కూడా డిఫరెంట్ బోర్డర్ అండి, డిజైనరీ బోర్డర్.
Okay.
చివరి దాకా కూడా ఈ బుట్టానే వస్తుంది. కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్. మీకు కట్టు చెంగు దాకా కూడా ఇదే ప్లస్ బుట్ట వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ ఆర్నీ పట్టు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది డిస్కౌంట్ పోను 7,500 రేంజ్లో వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. కలర్ ఆప్షన్స్ మేడం, బచ్చల పండు,
Okay.
హ్మ్.
ఇది కొంచెం different shade madam, pastel shade.
అవును.
ఇది పిస్తా.
హ్మ్.
వీటిలో కూడా 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ డిస్కౌంట్ పోను మీకు 7,500 రేంజ్లో వస్తుంది.
Okay sir.
Next కంచిపట్టు లైట్ వెయిట్లో ఇది ఒక డిజైనరీ కాన్సెప్ట్ మేడం.
ఓకే.
ఇదేంటంటే సెల్ఫ్ వస్తుంది మేడం.
హ్మ్.
శారీ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకే కలర్, మీకు అంచు బోర్డరు బుట్ట మొత్తం అంతా ఒకటే వస్తుంది.
ఓకే. హ్మ్.
బ్లౌజ్ అంతా ఇది కూడా చివరి దాకా బుట్ట వస్తుంది. మీకు కంచి బోర్డర్ అంటే పెద్ద పెద్ద బోర్డర్ వద్దు, గ్యాప్ బోర్డర్ వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలన్న వాళ్ళకి ఇది must go item madam.
బోర్డర్ హైలైట్ అండి. హ్మ్.
బోర్డర్లో మీకు డిఫరెంట్గా బుట్ట ఇస్తారు.
అవును.
దాంట్లో కూడా 3D బుట్ట అంటారండి.
హ్మ్.
బుట్ట కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చివరి దాకా కూడా మీకు స్మాల్ బుట్ట వస్తుంది. బోర్డర్ అంతా డిఫరెంట్గా చిన్న బోర్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ బోర్డర్ రాదండి, ఇది సెల్ఫ్.
హ్మ్.
శారీ మొత్తం ఒకే కలర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా సెల్ఫ్.
హ్మ్.
దీనికి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది, అంటే దాంట్లో ఉన్న బ్లౌజ్ వేసినా బాగుంటుంది.
అవును.
దీంట్లో కూడా అంతే మేడం. కట్టు చెంగు దాకా కూడా అదే బుట్ట వస్తుంది.
ఓకే.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అదే బుట్ట.
హ్మ్.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇది బాటిల్ గ్రీన్, ఇది ఆరెంజ్, ఇది బ్లాక్ మేడం.
హ్మ్. ఓకే. హ్మ్.
బ్లాక్ లవర్స్కి చాలా బాగుంటుంది, ఫుల్ బ్లాక్ వస్తుంది.
అవును.
ఇది రెడ్.
ఓకే.
వీటిలో 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు మనకి డిస్కౌంట్ పోను ఇవి కూడా 9,500 రేంజ్లో వస్తాయి.
ఓకే.
ఇప్పుడు దాకా మన వీడియోలో sarees చూపించాం, vintage sarees, డిజైనర్ sarees మొత్తం చూపించాం. మెన్స్ వేర్కి ఏం లేదని అడిగినప్పుడు నా దగ్గర దొరికే ప్రీమియం క్వాలిటీ పట్టు పంచలు అండి. ఇవి మార్కెట్లో మీకు shopping మాల్స్కి వెళ్ళారంటే 30-35 thousand minimum లేకుండా తీసుకో.
ఓకే. హ్మ్.
ఇది నా దగ్గర మీకు డిస్కౌంట్ పోను 20 చేంజ్లో వస్తాయి. అంటే మీకు పంచా కండువా వస్తుంది, 9 into 5 length వస్తుంది, ప్యూర్ సొసైటీ అండి. ఇంక ఇవి బంగారంతో సమానం.
ఓకే. హ్మ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ది, లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి.
ఓకే.
వీటిలో డిజైన్స్ ఏం రావండి, సాదానే వస్తాయి.
హ్మ్.
కాకపోతే అంచులో డిజైన్ వస్తుంది మేడం.
హ్మ్.
ఇది ట్రయాంగిల్ డిజైన్ వచ్చింది, ఇది డైమండ్ బుట్ట వచ్చింది, ఇది మీకు యారో డిజైన్ వచ్చింది, ఇదేమో చిన్న మ్యాంగో బుట్ట వచ్చింది.
అవును. ఓకే. హ్మ్. ఓకే.
వీటిలోనే స్పెషాలిటీ ఇదేనండి. నెక్స్ట్ కొంచెం మరీ సాదా ప్లెయిన్ కట్టలేనన్న వాళ్ళకి checks madam, Broad check.
okay. హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు 25,000 రేంజ్లో వస్తుంది. ఈ బ్రాడ్ చెక్ కాదన్న వాళ్ళకి చిన్న చెక్.
ఓకే.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ అండి.
హ్మ్.
ఇంకా బంగారంలో 24 క్యారెట్స్ బంగారం అలాగే ప్యూర్ సొసైటీ పంచుల్లో ఇది the highest range, highest quality.